Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం గురుకుల బదిలీల్లో ఫిర్యాదుల వెల్లువ అంటూ మనకు తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో అయితే ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తరచూ మారుతున్న సీనియారిటీ జాబితాలు అంటూ ఇచ్చారు. రాష్ట్రంలోని ఎస్సీ మైనారిటీ గురుకులాల్లో బదిలీలు, పదోన్నతులపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. తమకు అన్యాయం జరిగిందంటూ రోజు వందల సంఖ్యలో ఉపాధ్యాయులు, అధ్యాపకుల సొసైటీ అధ్యాపకులు సొసైటీ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఒకసారి వెలువడిన నిర్ణయం గంటల్లోనే మారిపోవడం, సీనియారిటీ, పదోన్నతుల జాబితాలో తరచూ మార్పులు జరుగుతూ ఉండడం, బదిలీ చేసిన స్థానాల్లో ఖాళీలు లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. సంక్షేమ గురుకులాల్లో ఏడాది క్రితమే జీవో నెంబర్ మూడు వందల పదిహేడు ప్రకారం పోస్టుల తుది కేటాయింపులు జరిగినా విద్యా సంవత్సరం మధ్యలో ఉపాధ్యాయుల బదిలీలు చేయకూడదన్న ఉద్దేశంతో యథాస్థానాల్లో కొనసాగించారు. తాజా బదిలీల నేపథ్యంలో కొన్ని చోట్ల సమస్యలు వస్తున్నాయి. బీసీ సొసైటీల్లో ఆరు నెలల క్రితమే సీనియారిటీ జాబితాలు, జీవో మూడు వందల పదిహేడు తుది కేటాయింపులు ముగించేసి పదోన్నతులు ఇచ్చారు. దీంతో అక్కడ పెద్దగా ఫిర్యాదులు రాలేదు. గిరిజన సొసైటీలో ఇబ్బందులు తలెత్తిన అధికారులు వెంటనే సవరించారు అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా ఎస్సీ గురుకుల సొసైటీలో జీవో మూడు వందల పదిహేడు ప్రకారం తొలుత చేసిన కేటాయింపులకు భిన్నంగా తుది జాబితాల్లో జోన్లు మారాయి. బాలికల జనరల్ సొసైటీల సీనియారిటీ జాబితాలను కలిపి ఒకే జాబితాగా మార్చడంతో ఈ పరిస్థితి తలెత్తిందని ఉపాధ్యాయ సంఘాలు పేర్కొంటున్నాయి. కొందరు సీనియారిటీ ఉపాధ్యాయులకు ఈ నెల పదవ తేదీన ఆప్షన్లు తీసుకుని పోస్టింగ్లు ఇస్తామని తెలిపారు. వారికి సమాచారం ఇవ్వ ఇవ్వకుండానే ఆప్షన్లు, పోస్టింగ్ల జాబితాను రద్దు చేసి ఆయా ఖాళీలను కొత్తగా నియమితులైన వారికి ఆప్షన్ల కింద చూపించారు. ఈ సమాచారం తెలుసుకున్న ఉపాధ్యాయులు సోమవారం సొసైటీ కార్యాలయానికి చేరుకుని కార్యదర్శికి ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న కార్యదర్శి ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాధిత టీచర్లను యథాస్థానాల్లో కొనసాగించాలని, తుది ఆదేశాలు వచ్చే వరకు రిలీవ్ చేయకూడదని ఆదేశించారు అంటూ ఇచ్చారు. ఇక మైనార్టీ సొసైటీల్లో ఖాళీలు లేకున్నా బదిలీ అంటూ కూడా ఇచ్చారు. మైనార్టీ గురుకులాల్లో బదిలీలపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఖాళీలపై కేంద్ర కార్యాలయానికి స్పష్టమైన సరైన సమాచారం లేకపోవడం గమనార్హం.
ఓ పీఈటీ ఉపాధ్యాయురాలికి సిద్దిపేట జిల్లాలో పాఠశాలకు బదిలీ చేశారు. అక్కడ ఒకే సబ్జెక్టులో రెండు ఖాళీలు ఉంటే ముగ్గురికి పోస్టింగ్లు ఇచ్చారు. ఆమె అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే మిగతా ఇద్దరు చేరేసరికి పోస్టు ఖాళీ లేదని తిప్పి పంపించారు. ఇలా కొన్ని చోట్ల ఒక పోస్టుకు ఇద్దరు ముగ్గురిని బదిలీ చేస్తున్నారు. తీవ్ర అనారోగ్యం కలిగిన వారికి బదిలీలో ప్రాధాన్యం ఇవ్వాలని స్పష్టమైన ఉత్తర్వులున్నా ఆ నిబంధనలు పట్టించుకోనట్లు తెలిసింది. సొసైటీలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినా కనీసం ఫిర్యాదులు వినేందుకు, పరిష్కరించేందుకు ఉన్నతాధికారులు అందుబాటులోకి రావడం లేదని బాధితులు తెలిపారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకి గురుకుల బదిలీల్లో ఫిర్యాదుల వెల్లువ అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట.